పెన్షన్ నేను ప్రకటించడం జరిగింది. అది కూడా మోసం చేసే పద్ధతి కాదు. మొదటి సంవత్సరంలో రెండు వేల పెన్షన్ మూడు వేలకు తీసుకొని పోతాం, తర్వాత సంవత్సరానికి ఐదు వందలు పెంచుతూ దాన్ని ఐదు వేలకు తీసుకొని పోతామని చెప్పినాం. అట్లనే రైతు బంధు కానీ ఇతర కార్యక్రమాలు కానీ ఇవాళ మనము మూడు కోట్ల టన్నుల వడ్లు పండించి యావత్తు భారతదేశానికి అన్నం పెడతా ఉన్నాం. ఎక్కడ అవసరం ఉంటే అక్కడ పెడతా ఉన్నాం. ఇవాళ నేను సిద్దిపేట నుంచి సిరిసిల్లకు వస్తే, ఒకప్పుడు నేను సిద్దిపేట ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా చాలాసార్లు వచ్చేవాడిని. అంతా కరువు ప్రాంతంగా ఉండేది, చాలా ఘోరంగా ఉండేది. కానీ ఈరోజు ఎక్కడ చూసినా పచ్చటి పంట పొలాలతోని బ్రహ్మాండంగా ఒక బెత్తడి జాగా ఖాళీ లేకుండా వరి నాట్లు కనబడతా ఉన్నాయి. వరి ఈంతా ఉంది, రకరకాల దశలలో ఉంది. ఇది చాలా సంతోషం. మరి ఇంత మూడు కోట్ల టన్నులు పండించే నా తెలంగాణ గడ్డ, నా ప్రజలు ప్రతి ఒక్కరు కూడా నిరుపేదలు కూడా సన్న బియ్యం తినాలనే ఉద్దేశంతో మొత్తం అందరికీ రేషన్ కార్డు వాళ్ళందరికీ కూడా సూపర్ ఫైన్ రైస్, మంచి రైస్ ఇచ్చి ఇవ్వాలని చెప్పి నిర్ణయం చేసింది ప్రభుత్వం. దాన్ని కూడా అమలు చేయడం జరుగుతూ ఉంది. అట్లా అనేక కార్యక్రమాలు మీరు చూసినారు. నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు, ఆ మేనిఫెస్టో గురించి చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఒక్క మాట మాత్రం చెప్పాలి. అనేకమైన అబద్ధాలతోని, అనేకమైన మోసపు మాటలతోని ఆపద మొక్కులు మొక్కుతూ వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. సిరిసిల్ల ఏమేం జరిగిందో ఇప్పుడే రామారావు చెప్పినాడు. ఇప్పుడు నేను రామారావు గొప్పోడని పొగిడితే నన్ను పొగుడుకున్నట్టు ఉంటుంది. కాబట్టి రామారావు గుణమేందో ఘనమేందో నాకంటే ఎక్కువ మీకే తెలుసు. మీరు ఆయన కలిసి పనిచేస్తున్నారు కాబట్టి నేను రామారావుని పొగిడే అవసరం లేదు. ఇక్కడ రావాల్సినటువంటి కొన్ని వచ్చినాయి. భవిష్యత్తులో కూడా డెఫినెట్గా గొప్ప విద్యా కేంద్రంగా, ఒక అకాడమిక్ సెంటర్గా, మంచి ప్రాంతంగా, నీళ్లు కూడా పుష్కలంగా వచ్చినాయి కాబట్టి అన్ని హంగులు సిరిసిల్ల ప్రాంతానికి, సిరిసిల్ల జిల్లాకు ఏర్పడే విధంగా నేను చర్యలు తీసుకుంటా అని చెప్పి మీకు హామీ ఇస్తా ఉన్నా. ఒకటే ఒకటి మిమ్మల్ని నేను కోరేది, ఆపద మొక్కులు మొక్కే వాళ్ళు చాలామంది వస్తారు. ఒక మేయర్ ఆయన ఇంట్లో బట్టలు కుడుతున్నాడు, ఆయన సూది కింద పడిపోయింది. దేవుడా దేవుడా రాజన్న స్వామి, ఏమరాడ రాజన్న, నా సూది నాకు దొరకని నీ పేరు మీద కిలో చక్కెర వంచి పెడతా అన్నాడట. భార్య ఇంట్లోకి ఊరికొచ్చి బాగానే ఉందా, నువ్వు పది పైసల సూదికి పది కిలో చక్కెర వంచి పెడతారా అంటే, సూది అయితే దొరకని తీయే చక్కెర పెడదాం, దేవుడు ఏం చేస్తాడు అన్నాడు. అది అట్లుంటుంది ఆపద మొక్కులు మొక్కే వాళ్ళ పరిస్థితి. యాళ్ళకు వచ్చి ఏది పడుతుంది ఇష్టం వచ్చినట్టుగా చెప్తారు. ఒక పెద్ద ప్రమాదం పొంచి ఉన్నది. నేను రైతు సోదరులను హెచ్చరిస్తా ఉన్నా. నేను కూడా రైతును కాబట్టి, రైతు బిడ్డను కాబట్టి మూడు సంవత్సరాలు మేధో మదనం చేసి రాత్రింబవళ్ళు కష్టపడి నేను ధరణి పోర్టల్ తీసుకొని వచ్చినాను. రైతుల భూములు క్షేమంగా ఉండాలి, వాళ్ళ ఆస్తి కింద ఉండాలి, కౌలుకి ఇచ్చినంత మాత్రాన వాళ్ళ భూమి ఇంకోల పరం కావద్దు. ఆ ఉద్దేశంతోనే ధరణి పోర్టల్ తెచ్చినాం. రిజిస్ట్రేషన్ కూడా ఇలా ఏ మండలం వాళ్ళకి ఆ మండలం కేంద్రంలోనే పావు గంట లోపల రిజిస్ట్రేషన్ అయిపోతూ ఉంది. గతంలో రిజిస్ట్రేషన్ ఎట్లుండే, ఇవాళ రిజిస్ట్రేషన్ ఎట్లుంది మీ కండ్ల ముందు ఉంది. ధరణిలో ఒకటో అరవై సమస్యలుంటే వాటిని ఈజీగా పరిష్కారం చేయవచ్చు. కానీ తొంభై ఎనిమిది మంది శాతం రైతులకు ఇలా జరిగింది ఏంది? ఒకసారి రైతులు దయచేసి మీ గ్రామానికి పోయిన తర్వాత దీని మీద చర్చ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ గొడ్డలి మీ భుజం మీద పెట్టుకొని రెడీగా ఉన్నది. పిసిసి అధ్యక్షుడు, సిఎల్పి నాయకుడు, వాళ్ళ కేంద్ర నాయకుడు రాహుల్ గాంధీ కూడా ప్రకటించినారు, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ధరణిని తీసి బంగాళాఖాతంలో వేస్తారట. మళ్ళీ ఎవరు వస్తారు మరిగా? ధరణి బంగాళాఖాతానికి వస్తుంది. మరి ఇప్పుడు ఎవరు వస్తారు అన్నట్టు మళ్ళీ విఆర్ఓలు, గిరిదావర్లు వీని భూమి వానికి రాసి, వాని భూమి ఇంకోనికి రాసి, మళ్ళీ రైతాంగాన్ని కషీర్ల చుట్టూ కోర్టుల చుట్టూ తిప్పడానికా? ఈరోజు నేను మీకు ఒకటే మాట చెప్తా ఉన్నా, రైతులందరూ గుర్తుంచుకోవాలి. మీ మీద ఎంతమంది పెద్దలుండ్రి? ఒకడు విఆర్ఓ, వాని మీద ఇంకోడు గిరిదావరు, దాని మీద డిప్యూటీ తహసీల్దారు, దాని మీద తహసీల్దారు, దాని మీద ఆర్డీఓ, దాని మీద జాయింట్ కలెక్టరు, దాని మీద జిల్లా కలెక్టరు, దాని మీద రెవెన్యూ సెక్రటరీ, దాని మీద సీసీఎల్ఏ, రెవెన్యూ మంత్రి. వీళ్ళకి ఎవరికొక్కరికి కోపం వచ్చినా రైతు భూమి ఆగమైపోతుండే, కింది మీద అయిపోతుండే. కానీ ఆ అధికారం ప్రభుత్వంలో వివిధ స్థాయిలలో ఉన్నటువంటి అధికారాన్ని ఏం చేసినా మేము ఇవాళ ఆ అధికారాన్ని తీసి మా రైతులకే ఇచ్చినాం, మీకే ఇచ్చినాం. ప్రభుత్వం దగ్గర ఏ అధికారం లేదు. మీ బొటనవేలి ముద్ర లేకుండా, మీ బయోమెట్రిక్ లేకుండా ఇవాళ గిరిదావరకు కానీ, ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓ కానీ, జిల్లా కలెక్టర్కి కానీ, రెవెన్యూ మంత్రికి కానీ, చివరికి చీఫ్ మినిస్టర్గా ఉన్న నాకు కూడా అధికారం లేకుండా చేసినాం. కేవలం నీకే అధికారం ఇచ్చినాం. రైతు సోదరులారా, మీ భూమి మీద మీకు ఇచ్చినటువంటి అధికారాన్ని, మీ భూమి మీద హక్కులు మారాలంటే మీ బొటనవేలి ముద్రతోనే, మీ బయోమెట్రిక్తోనే మారుతుంది. మరి ప్రభుత్వం మీకు దఖలుపరిచినటువంటి, మిమ్మల్ని ఎంపవర్ చేయడానికి మీకు అధికారం ఇచ్చింది, దాన్ని తీసేస్తా అని ఈ సిగ్గుమాలిన కాంగ్రెస్ చెప్తా ఉంది. మరి తీసేసి మళ్ళా మీరు భద్రప్పలు కావన్నా లేదా అధికారం మీ చేతుల్లోనే ఉండన్నా దయచేసి రైతు బిడ్డలందరూ ఆలోచించాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే భూమి ఇతరుల పాలు కావద్దు. ఇలా ధరని లేకపోతే ఒకసారి మీరందరూ ఆలోచన చేయాలి. తెలంగాణ భూముల ధరలు ఎట్లా పెరిగినాయి? లక్షల రూపాయలకు పోయినాయి. గతంలో వేల రూపాయలకు అమ్ముకునే ఎకరాలు ఇలా ఇరవై ముప్పై లక్షల లోపల తెలంగాణ ఏ మూలకు కూడా జాగ దొరికే పరిస్థితి లేదు.
ఆదిలాబాద్ బార్డర్లో కూడా ఇరవై ఐదు లక్షల లోపల భూమి లేదు. ఒకవేళ ధరనే లేకపోతే ఈ దుర్మార్గులు పెట్టే తాకులాటలకు పీకులాటలకు ఎన్ని హత్యలైపోతుండే, ఎంత అమానుషం జరుగుతుండే. ఇలా పల్లెలు ప్రశాంతంగా ఉన్నాయి, ధరణి పుణ్యం వల్లనే ఉన్నాయి, లేనిపోని పంచాయతీలు లేవు. కాబట్టి అది ఉండన్నా పోవన్నా మీరు నిర్ణయం తీసుకోవాలని నేను కోరుతా ఉన్నా. ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా పెద్ద ప్రమాదం వచ్చి నెత్తిన పడుతుంది, మళ్ళీ కథ మొదటికొస్తుంది, కైలాసం ఆటలో పెదపా మింగినట్టు అవుతుంది. కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్పి నేను మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా. అదేవిధంగా అనేక రంగాలలో నేను కొత్తగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మంచినీళ్ళు కానీ ఎన్ని రంగాలలో తెలంగాణ నంబర్ వన్ అయింది కేవలం తొమ్మిదిన్నర ఏళ్ళలో, జస్ట్ నైన్ అండ్ హాఫ్ ఇయర్స్లో. పర్ క్యాపిటా అంటే వ్యక్తిగత ఆదాయంలో Telangana number one, per capita power అంటే తలసరి విద్యుత్ వినియోగంలో ఇండియాలోనే తెలంగాణ నంబర్ వన్. వంద శాతం ఇండ్లల్లో నల్లాలు పెట్టి మంచినీళ్ళు ఇచ్చే ఒకే ఒక్క రాష్ట్రం ఇండియాలో తెలంగాణ నంబర్ వన్.